Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు మీ డైలీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా ఇప్పటికే రెండుసార్లు తిన్నాను. ఇప్పటికే నేను రెండుసార్లు తిన్నాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I have eaten twice already. I have eaten twice already అని చెప్తూ ఉంటాము. ఆల్రెడీ అంటే ఇప్పటికే, ఇప్పటికే అని అర్థం వస్తుంది. రెండు సార్లు అని చెప్పాం కాబట్టి ట్వైస్, ట్వైస్ అని చెప్తున్నాము. ట్వైస్ అంటే రెండు సార్లు అని అర్థం వస్తుంది. I have eaten అంటే నేను తిన్నాను, నేను తిన్నాను అని అర్థం వస్తుంది. I have eaten twice అంటే నేను రెండు సార్లు తిన్నాను. ఆల్రెడీ అంటే ఇప్పటికే అని అర్థం వస్తుంది. అదే I have already seen this movie twice. I have already seen this movie twice అంటే నేను ఈ సినిమాని లేదా ఈ మూవీని ఇప్పటికే రెండుసార్లు చూశాను. నేను ఈ మూవీని ఇప్పటికే ట్వైస్ అంటే రెండుసార్లు చూశాను అని అర్థం వస్తుంది. I have already seen అంటే నేను ఇప్పటికే లేదా ఇంతకు ముందే చూసేశాను అని అర్థం వస్తుంది. అలాగే I have been to Hyderabad twice already. I have been to Hyderabad twice already అంటే నేను ఇప్పటికే లేదా ఇంతకు ముందే హైదరాబాద్కి రెండుసార్లు వెళ్ళాను అని అర్థం వస్తుంది. ట్వైస్ అంటే రెండు సార్లు. అదే మూడు సార్లు వెళ్ళాను అని చెప్పాలి అనుకుంటే థ్రైస్ అని చెప్తాము. తరువాత నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వు. నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వు ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో let me sleep peacefully. Let me sleep peacefully అని చెప్తూ ఉంటాము. Let me sleep అంటే నన్ను పడుకోనివ్వు అని అర్థం వస్తుంది. ప్రశాంతంగా అని చెప్పాం కాబట్టి పీస్ఫుల్లీ, పీస్ఫుల్లీ అని మెన్షన్ చేస్తున్నాము. అదే will you let me sleep peacefully, will you let me sleep peacefully అంటే నువ్వు నన్ను ప్రశాంతంగా పడుకోనిస్తావా. Will you let me sleep అంటే నువ్వు నన్ను పడుకోనిస్తావా అని అర్థం వస్తుంది. పీస్ఫుల్లీ అంటే ప్రశాంతంగా అని అర్థం వస్తుంది. For example, he is tired so let him sleep peacefully. He is tired so let him sleep peacefully అంటే అతను అలసిపోయాడు కాబట్టి అతనిని ప్రశాంతంగా పడుకోనివ్వు.
He is tired అంటే అతను అలసిపోయాడు. సో కాబట్టి let him sleep, అతనిని పడుకోనివ్వు. పీస్ఫుల్లీ అంటే ప్రశాంతంగా అని అర్థం వస్తుంది. తరువాత నాకు ఇప్పుడు తినాలనిపించడం లేదు. నాకు ఇప్పుడు తినాలనిపించడం లేదు ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని I don't feel like eating now. I don't feel like eating now అని చెప్తూ ఉంటాము. నాకు అనిపించడం లేదు అని చెప్పాం కాబట్టి I don't feel like, I don't feel like అని చెప్తున్నాము. అదే అనిపిస్తుంది, అనిపిస్తుంది అని చెప్పాలి అనుకుంటే I feel like, I feel like అని చెప్తూ ఉంటాము. అలాగే I don't feel like wearing this dress. I don't feel like wearing this dress అంటే నాకు ఈ డ్రెస్ వేసుకోవాలనిపించడం లేదు, నాకు ఈ డ్రెస్ని వేసుకోవాలని పించడం లేదు అని అర్థం వస్తుంది. తరువాత నీతో అతనిని ఎందుకు తీసుకొని వచ్చావు, నీతో అతనిని ఎందుకు తీసుకొని వచ్చావు ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో why did you bring him with you, why did you bring him with you అని చెప్తూ ఉంటాము. Why did you bring him అంటే నువ్వు అతనిని ఎందుకు తీసుకొని వచ్చావు అనే అర్థం వస్తుంది. విత్ you అంటే నీతోటి లేదా నీతో పాటు అనే అర్థం వస్తుంది. అలాగే why did you bring all this, why did you bring all this అంటే నువ్వు ఇవన్నీ ఎందుకు తెచ్చావు. Why did you bring అంటే నువ్వు ఎందుకు తెచ్చావు అని అర్థం వస్తుంది. ఆల్ this అంటే ఇవన్నీ అని అర్థం వస్తుంది. అలాగే why did you bring all this without telling me, why did you bring all this without telling me అంటే నువ్వు ఇవన్నీ నాకు చెప్పకుండా ఎందుకు తెచ్చావు, ఇవన్నీ నాతో చెప్పకుండా ఎందుకు తెచ్చావు అని అర్థం వస్తుంది. Without telling me, without telling me అంటే నాతో చెప్పకుండా అనే అర్థం వస్తుంది. తరువాత నా మాట ఎవరూ వినడం లేదు, నా మాట ఎవరూ వినడం లేదు ఇలా చెప్పడాన్ని no one is listening to me, no one is listening to me అని చెప్తూ ఉంటాము. అదే nobody will listen to me, nobody will listen to me అంటే ఎవరు నా మాట వినరు, నా మాట ఎవరు వినరు అని అర్థం వస్తుంది. అలాగే I don't think you will listen to me, I don't think you will listen to me అంటే నువ్వు నా మాట వింటావని నేను అనుకోవడం లేదు, నువ్వు నా మాట వింటావని నేను అనుకోవడం లేదు అని అర్థం వస్తుంది. తర్వాత నా పాదాలు పగిలాయి, నా పాదాలు పగిలాయి. ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని my feet are cracked, my feet are cracked అని చెప్తూ ఉంటాము. For example, my feet cracked from getting wet in the water. My feet cracked from getting wet in the water అంటే వాటర్లో, నీళ్ళలో తడవడం వల్ల నా పాదాలు పగిలాయి. గెట్టింగ్ వెట్ అంటే తడవడం వల్ల, ఇన్ the water, వాటర్లో, నీళ్ళలో తడవడం వల్ల my feet cracked అంటే నా పాదాలు పగిలాయి అని అర్థం వస్తుంది. అలాగే my feet were cracked and I was in pain. My feet were cracked and I was in pain అంటే నా పాదాలు పగలడం వల్ల నాకు చాలా నొప్పిగా ఉంది. నా పాదాలు పగలడం వల్ల చాలా నొప్పిగా ఉంది అని అర్థం వస్తుంది. తరువాత ఆర్డర్ పెట్టిన డ్రెస్ ఇంకా రాలేదు. ఆర్డర్ పెట్టిన డ్రెస్ ఇంకా రాలేదు. ఇలా చెప్పడాన్ని the dress I ordered has not arrived yet. The dress I ordered has not arrived yet అని చెప్తూ ఉంటాము. హ్యాస్ not arrived yet అంటే ఇంకా రాలేదు అని అర్థం వస్తుంది. యెట్, యెట్ అంటే ఇంకా, ఇంకా అని అర్థం వస్తుంది. The dress I ordered అంటే నేను ఆర్డర్ చేసిన డ్రెస్, నేను ఆర్డర్ పెట్టిన డ్రెస్ అని అర్థం వస్తుంది. For example, it's been a week since I ordered the dress but it still hasn't arrived. It's been a week since I ordered the dress but it still hasn't arrived అంటే నేను డ్రెస్ ఆర్డర్ చేసి వారం అవుతుంది, అయినా ఇంకా రాలేదు, అయినా ఇంకా రాలేదు అని అర్థం వస్తుంది. It's been a week since I ordered the dress అంటే నేను డ్రెస్ ఆర్డర్ చేసి వారం అవుతుంది, బట్ కానీ it still hasn't arrived కానీ అది ఇంకా రాలేదు. హ్యాజంట్ అరైవ్డ్ అంటే రాలేదు అని అర్థం వస్తుంది. తరువాత అతనికి వచ్చే నెలలో పరీక్షలు ఉన్నాయి. అతనికి వచ్చే నెలలో పరీక్షలు ఉన్నాయి. ఇలా చెప్పడాన్ని he has exams next month. He has exams next month అని చెప్తూ ఉంటాము. For example, he has exams next month, so I didn't bring him here. He has exams next month, so I didn't bring him here అంటే అతనికి వచ్చే నెలలో పరీక్షలు ఉన్నాయి, అందువలన లేదా కాబట్టి నేను అతనిని ఇక్కడికి తీసుకొని రాలేదు. I didn't bring him అంటే నేను అతనిని తీసుకొని రాలేదు. హియర్ అంటే ఇక్కడికి అని అర్థం వస్తుంది. అలాగే she has exams next week, so she is not coming anywhere.
She has exams next week, so she is not coming anywhere. అంటే ఆమెకి వచ్చే వారంలో లేదా తరువాత వారంలో పరీక్షలు ఉన్నాయి, అందువలన ఆమె ఎక్కడికి రావడం లేదు. She is not coming anywhere అంటే ఎక్కడికి రావడం లేదు అని అర్థం వస్తుంది. లాస్ట్ వన్ is నాకు చెప్పడానికి నువ్వు ఎవరు? నాకు చెప్పడానికి నువ్వు ఎవరు? ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని who are you to tell me, who are you to tell me అని చెప్తూ ఉంటాము. అదే నువ్వు ఎవరివని నేను నీ మాట వినాలి, నువ్వు ఎవరివని నేను నీ మాట వినాలి అని చెప్పాలి అనుకుంటే who are you that I should listen to you, who are you that I should listen to you అని చెప్తూ ఉంటాము. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.